అసలే మనం ఎందుకని కొన్నిసార్లు ఇంత పిచ్చి నిర్ణయాలు తీసుకుంటాం? చాలా తెలివైన వాళ్లు కూడా అప్పుడప్పుడు ఎందుకు తప్పులు చేస్తారు? ఈ ప్రశ్నల వెనుక ఉన్న సైకాలజీని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయాణంలో మనకొక గైడున్నారు. ఆయనే చార్లీ మంగర్. ఆయన ఆలోచనల సహాయంతో మన మెదడు మనల్ని ఎలా మోసం చేస్తుందో చూద్దాం. నిజమే కదా? ఆలోచించండి. ఎంతో అనుభవం, ఎంతో తెలివితేటలు ఉన్నవాళ్లు కూడా ఒక్కోసారి మనం అస్సలు నమ్మలేని తప్పులు ఎలా చేస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన ఈ ప్రయాణం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ప్రశ్నకు సమాధానం వెతకడంలో మనం ఒక్కళ్ళమే లేము. మనకు దారి చూపించడానికి ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఆయనే చార్లీ మంగర్. ఆయన ఇచ్చిన ఒక famous speech, the psychology of human misjudgement, ఈ చిక్కుముడిని విప్పడానికి ఒక తాళంచెవిలాంటిది. సరే, మంగర్ ఏం చెప్పారంటే, మన బ్రెయిన్ ఉంది కదా, అది ప్రతిసారీ ఒక పర్ఫెక్ట్ కంప్యూటర్లాగా లాజిక్తో పనిచేయదు. దానికి కొన్ని మెంటల్ షార్ట్కట్స్ తెలుసు. చాలాసార్లు ఈ షార్ట్కట్స్ మనకు బాగా హెల్ప్ చేస్తాయి, కాని కొన్నిసార్లు అవే మనల్ని తప్పుదారి పట్టిస్తాయి. అయితే ఇక్కడే మంగర్ చేసిన పని నిజంగా అద్భుతం. మనల్ని ప్రభావితం చేసే ఈ మానసిక ధోరణులన్నింటినీ ఆయన గుర్తించి ఒక లిస్టు తయారుచేశారు. అంటే మనకు తెలియకుండానే తెర వెనుక ఉండి మన ప్రతి నిర్ణయాన్ని ఇవే శాసిస్తున్నాయన్నమాట. ఒకసారి చూడండి, ఇదిగో ఆ లిస్టు, మొత్తం ఇరవై ఐదు. వామ్మో, ఇప్పుడు మనం ప్రతిదాని గురించి లోతుగా వెళ్ళక్కర్లేదు. కాని ఒక్కసారి దీన్ని చూస్తే అర్థమవుతుంది మన మెదడు ఎంత కాంప్లికేటెడ్ వ్యవహారమో. మనకు తెలియకుండానే ఈ మానసిక శక్తులు నిరంతరం మనపై పనిచేస్తూ ఉంటాయి. వీటిలో ఒకటి, అన్నిటికంటే ముఖ్యమైన దాని గురించి ఇప్పుడు చూద్దాం. సరే మరి, ఈ ఇరవై ఐదులో మంగర్ ప్రకారం అన్నిటికంటే పవర్ఫుల్ ఏది? నంబర్ వన్ టెండెన్సీ ఏంటి? దాని పవర్ని చూపించడానికి ఒక సూపర్ స్టోరీ ఉంది. అదే ప్రోత్సాహకాల శక్తి. మంగర్ మాటల్లోనే వినండి. ప్రోత్సాహకాల గురించి ఆలోచించాల్సి వచ్చినప్పుడు ఇక దేని గురించి ఆలోచించొద్దు. అంటే దాని అర్థమేంటంటే, ఒక మనిషి ప్రవర్తనను అర్థం చేసుకోవాలంటే వాళ్ళకి ఏది లాభం చేకూరుస్తుందో లేదా ఏది నష్టం చేకూరుస్తుందో చూడాలి. అంతకంటే ముఖ్యమైంది ఇంకేదీ లేదంతే. దీనికి ఫెడరల్ ఎక్స్ప్రెస్ కథ కంటే బెస్ట్ ఉదాహరణ ఉండదు. చూడండి, మొదట్లో ఏమయ్యేదంటే వాళ్ళు గంటల లెక్కనే జీతమిచ్చేవాళ్లు. రిజల్ట్, పని చాలా స్లోగా జరిగేది. కాని ఎప్పుడైతే వాళ్ళు ఆ సిస్టమ్ను మార్చి మీ షిఫ్ట్ పని అయిపోతే జీతం తీసుకుని ఇంటికెళ్ళిపోవచ్చు అని చెప్పారో, అంతే, ఒక మ్యాజిక్ జరిగినట్టయింది. పని చాలా వేగంగా పూర్తయ్యేది, విమానాలన్నీ టైంకి వెళ్లేవి. చూశారా, కేవలం ఒక్క ప్రోత్సాహకాన్ని మార్చడం వల్ల మొత్తం సమస్య సాల్వ్ అయిపోయింది. సో ఈ ఫెడెక్స్ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే, ప్రోత్సాహకాలనేవి ఒక రకమైన సూపర్ పవర్స్. వాటి శక్తిని మనం ఎప్పుడూ అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ఒక్క మానసిక ధోరణే అంత పవర్ఫుల్గా ఉంటే మరి రెండు మూడు కలిస్తే ఏమవుతుంది?
అవి సింపుల్గా ఆడవవు, వాటి పవర్ మల్టిప్లై అవుతుంది. ఈ భయంకరమైన ఎఫెక్టును చెప్పడానికి మంగర్ ఒక ఫన్నీ పేరు పెట్టారు. దాన్నే ఆయన లొల్లపలూజా ఎఫెక్ట్ అన్నారు. అంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు అవ్వదు, పది అవుతుంది. చిన్న చిన్న బయాసెస్ అన్ని కలిసిపోయి మనం ఊహించని ఒక పెద్ద విస్ఫోటనం లాంటి ఫలితాన్నిస్తాయి. సరే, ఈ లొల్లపలూజా ఎఫెక్ట్కి మొదటి ఇంగ్రీడియంట్ ఏంటంటే సోషల్ ప్రూఫ్. సింపుల్గా చెప్పాలంటే గొర్రెల మందలా వెళ్లడం. మన చుట్టూ ఉన్నవాళ్లు ఏం చేస్తే మనం కూడా అదే చేస్తాం. అందరూ చేస్తున్నారంటే అదే కరెక్ట్ అనుకుంటాం. ఇప్పుడు దీనికి రెండోదాన్ని యాడ్ చేద్దాం. అదే అధికారం. మనకంటే పెద్దవాళ్లు, డాక్టర్లు, మన బాస్ లేదా ఎవరైనా యూనిఫామ్లో ఉన్నవాళ్లు చెప్పింది మనం పెద్దగా ఆలోచించకుండా ఫాలో అయిపోతాం. సో గుంపు అటువైపు వెళ్తుంటే ఒక అధికారి కూడా అటే వెళ్ళమంటే ఇంక మనం ఆలోచించం కదా. ఇక ఫైనల్ టచ్, ఒత్తిడి అనే నిప్పు. ఈ గుంపు, అధికారం అనే కాంబినేషన్కి స్ట్రెస్ కూడా తోడైందనుకోండి, ఇంక మన బ్రెయిన్ షట్డౌన్ అయిపోతుంది. ఆ టెన్షన్లో మనం చాలా ఫాస్ట్గా, కొన్నిసార్లు చాలా డేంజరస్ నిర్ణయాలు తీసుకుంటాం. సో ఈ మూడు శక్తులు, సోషల్ ప్రూఫ్, అధికారం, ఒత్తిడి, అన్నీ ఒకేసారి ఒకే దిశలో పనిచేసినప్పుడు అప్పుడు జరిగేదే లోల్లపలూజా ఎఫెక్ట్. ఇక మన మెదడు మన కంట్రోల్లో ఉండదు. దీనివల్ల వచ్చే ఫలితాలు చాలా విపరీతంగా, కొన్నిసార్లు డిజాస్ట్రస్గా కూడా ఉంటాయి. అమ్మో, ఈ మానసిక వరల గురించి వింటుంటే కొంచెం భయంగా ఉంది కదా. మరి వీటన్నిటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? Don't worry, దీనికి కూడా మంగర్ ఒక సొల్యూషన్ చెప్పారు. దీనికి విరుగుడేంటంటే మనం ఇంకా తెలివైన వాళ్లం అవ్వడం కాదు, మన బలహీనతల గురించి మనకు ఇంకా బాగా తెలియడం. ఇది ఎలా ఉంటుందంటే, చీకట్లో నడవడం వేరు, చేతిలో ఒక టార్చ్ లైట్ పట్టుకుని ఎక్కడ గుంతలున్నాయో చూసుకుంటూ నడవడం వేరు. ఆ టార్చ్ లైటే మన అవగాహన. మరి ఆ టార్చ్ లైట్ను ఎలా వాడాలి? ఇదిగో ఇలా. ఏదైనా పెద్ద డెసిషన్ తీసుకునే ముందు జస్ట్ ఒక్క నిమిషం ఆగండి. ఆ ఇరవై ఐదు పాయింట్ల లిస్ట్ని మనసులో తలుచుకోండి. ఈ లిస్ట్లో ఉన్న వాటిలో ఏది నన్ను ఇప్పుడు తప్పుదారి పట్టిస్తోంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంతే, ఈ చిన్న చెక్లిస్ట్ మనల్ని ఎన్నో పెద్ద పెద్ద తప్పుల నుండి కాపాడుతుంది. సరే, ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. మరి ఈ విశ్లేషణ విన్నాక ఇకపై మీరు తీసుకునే నిర్ణయాల్లో ఏం మానసిక ధోరణి విషయంలో మీరు ముందుగా జాగ్రత్త పడతారు? ప్రోత్సాహకాల గురించా, లేక గుంపుతో పాటు వెళ్లే అలవాటు గురించా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనల్ని మనం అర్థం చేసుకోవడమే తెలివైన నిర్ణయాల వైపు మనం వేసే మొదటి అడుగు.